జరిగే అవకాశం ఉంది అంటూ కూడా ఒక ఆలోచన ఆలోచన కావచ్చు, విశ్లేషకులు మాట్లాడుతున్నారు. రూపాయలు మూడు వేల కోట్ల స్కామ్లో సీఎం రేవంత్ ఫ్యామిలీ, బీఆర్ఎస్ నేత క్రిషాంక్ సంచలన ఆరోపణ. చిత్రపూలి కాలనీ సొసైటీలో కుంభకోణంపై ఎక్స్లో పోస్ట్ పెట్టిన క్రిషాంక్ ఫోన్ సీజ్. రేవంత్ సర్కార్పై ఆర్ఎస్పీ ఆగ్రహం, ఇదే నా ప్రజాస్వామ్యం అంటూ మండిపాటు. అటెన్షన్ డైవర్షన్ గ్యాంగులంటూ విమర్శలు అంటూ కూడా ఒక వార్తను తీసుకుని వచ్చారు. చిత్రపూరి కాలనీలో జరిగిన మూడు వేల కోట్ల కుంభకోణంలో సీఎం రేవంత్ రెడ్డి కుటుంబానికి సంబంధాలు ఉన్నాయంటూ వస్తున్న వార్తలు సంచలనంగా మారాయి. ఈ వార్తల నేపథ్యంలో ఎక్స్లో పోస్టు పెట్టి పెట్టిన బీఆర్ఎస్ నేత క్రిషాంక్పై పోలీసులు కేసు నమోదు చేశారు. ఆయన ఫోన్ సీజ్ చేశారు. ఇప్పుడు ఇది రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్గా మారింది. కుంభకోణం గురించి సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తే ఫోన్ సీజ్ చేస్తారా, ఇదే నా ప్రజాపాలన అంటూ క్రిషాంక్పై ఫైర్ అయ్యారు. గురువారం మీడియాతో మాట్లాడిన ఆయన ఇదేనా కాంగ్రెస్ చెప్పిన ప్రజాస్వామ్యం అని ప్రశ్నించారు. సోషల్ మీడియా పోస్టులు పెడితే తెల తెలంగాణ పోలీసులు కేసులు పెట్టి వేధిస్తున్నారని ఆరోపించారు. సీఎం రేవంత్ రెడ్డి అనుముల మహానందరెడ్డి అనే వ్యక్తికి సంబంధాలు ఉన్నాయన్నారు. చిత్రపురి కాలనీ కాలనీలో మూడు వేల కోట్ల అవినీతి జరిగిందని కాంగ్రెస్ నేత ఫిరోజ్ ఖాన్ గతంలో ఆరోపణలు చేశారని, అవే ఆరోపణలు తాను చేశానన్నారు. చిత్రపురి సొసైటీ కోశాధికారి అనుముల మహాన్ మహానందరెడ్డి ఎవరో తెలియదు తెలియదని సీఎం అంటున్నారని, మహానందరెడ్డితో సీఎం రేవంత్ రెడ్డి దిగిన ఫోటోలు ఉన్నాయని మీడియా ముందు ప్రదర్శించారు. తనపై పెట్టిన కేసుపై న్యాయ పోరాటం చేస్తానని, చట్ట ప్రకారం ఫోన్లో ఫోన్లను జప్తు చేస్తే అధికారంలో లేదని సుప్రీంకోర్టు తీర్పు ఉందన్నారు. జ్యుడిషియల్ వారెంట్ వెంటనే ఫోన్లు జప్తు చేయాలన్నారు. అంటే ఇక్కడ చిత్రపూరి కాలనీకి సంబంధించినటువంటి సొసైటీలో సంబంధించినటువంటి వ్యక్తి ఈయన అనుముల మహానందరెడ్డి. ముఖ్యమంత్రి గారు ఏమంటా ఉన్నారు అంటే నాకు సంబంధం లేదంటారు. కానీ మరి ఈ ఫోటో ఏడ దిగిరు సార్? మీకు సంబంధం లేనటువంటి వ్యక్తితో సరే అభిమానే వచ్చింది అనుకుందాం, ఒక ఫోటో ఉంటుంది, రెండు ఫోటో ఉంటుంది, మీ ఇంటి పేరు మీ అంతా ఒకటే కదా, మీకు తెలియకుండానే అక్కడ జరిగిందా అంటే గతంలో ఫెరోజ్ ఖాన్ మూడు వేల కోట్ల స్కామ్ జరిగిందని ఆరోపించిండు, ఆ రోజు ఏం లేదు. మరి ఈరోజు బీఆర్ఎస్ నేత క్రిషాంక్ ప్రజాస్వామ్యం ప్రజాపాలన ఎవరైనా విమర్శించవచ్చు, ప్రభుత్వాన్ని ఎవరైనా ప్రశ్నించవచ్చు అని చెప్పినటువంటి మీరు ఈరోజు మరి ఆయన ఫోన్ ఆయన మీద ఎఫ్ఐఆర్ చేయడం, సీజ్ చేయడం ఇది ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు కరెక్ట్ అనేది సోషల్ మీడియా వేదికగా పబ్లిక్ అడుగుతూ ఉన్నారు, బీఆర్ఎస్ నేతలు అడుగుతూ ఉన్నారు. చెప్పాలి కదా దీని మీద సమాధానం. మరి దాని మీద ఏమైనా స్పెషల్ ఎంక్వైరీ చేయాలి కదా. ఏదైతే ఈ యొక్క కాన్సెప్ట్ మీద చిత్రపురి కాలనీ మూడు వేల కోట్ల కుంభకోణం ఏం జరిగిందని దాని మీద ఎంక్వైరీ చేయండి కదా. అడిగినటువంటి వాళ్ళ మీద కేసులు చేయడము ఇవన్నీ సబబు కాదని నేను మేము మరి మేము భావిస్తూ ఉన్నాం. మరి ఇదే ప్రజాస్వామ్యమా, ఇదే ఇదే ఇట్లాగే ఉంటుంది ప్రజాస్వామ్యము అంటే ఇంకా మరి ఏం చేయాలో అది మీరే మాట్లాడుకోవాలి. పూర్తి స్థాయిలో ఇదైతే మూడు వేల కోట్ల స్కామ్ గతంలో ఫెరోజ్ ఖాన్ ఆరోపించుకుంటూ వచ్చారు, ఇప్పుడు క్రిషాంక్ గారు ఆరోపిస్తున్నారు. మరి ఇంతమంది ఆరోపిస్తూ ఉన్నా కూడా ఇక్కడ మూడు వేల కోట్ల స్కామ్ అయిందని గతంలో కాంగ్రెస్ నేత ఫిరోజ్ ఖాన్ గారు అన్నారు. మరి ఇప్పుడు చేయండి సార్, దాని మీద ఎంక్వైరీ చేయండి, దాని మీద నిజాన్ని నిజ నిరూపణ. ఇంత గతంలో అంటే వేరే ప్రభుత్వం ఉంటే మీ మాట లేదనుకో, ఇప్పుడు మీ ప్రభుత్వం ఉన్నది కదా, మీరు చేయాల్సినటువంటి ఆవశ్యకత ఉన్నది కదా, ఇప్పుడు మీరు ఎందుకని చేయట్లేం లేదని ఇక్కడ సోషల్ మీడియాలో ప్రశ్నల వర్షం కురుస్తూ ఉన్నది. నాకు సీఎం కావాలని.